హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలు చిప్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి, షాప్లో కొన్నట్టుగానే ఉంటాయండి ఈ చిప్స్ అయితే. మరి చిప్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ ఆలు తీసుకొని ఇలా పైన తొక్క తీసేసేయాలి. తర్వాత స్లైస్ మేకర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి ఆలూని. ఇలా పల్చగా ఉంటేనే క్రిస్పీగా వస్తాయండి. మనం చాక్తోన కట్ చేస్తే లావుగా వస్తాయి, చిప్స్ అనేవి మెత్తగా వస్తాయి మనం చేసుకునేటప్పుడు. ఈ విధంగా పల్చగా ఉండాలి, చూడండి ఇలా పల్చగా ఉండాలి. ఇలానే ఆలు మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని నీళ్ళలో వేసి అయితే 2-3 సార్లు కడిగి తీసుకోవాలండి. దీనికి పిండిలాగా ఉంటుంది వైట్గా, అది మొత్తం పోయే వరకు 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. మనకు ఎంత నీట్గా కనిపిస్తుందో కదా, ఈ విధంగా కడిగి తీసుకోవాలి. తర్వాత వేరొక గిన్నె తీసుకొని అందులో నీళ్ళు తీసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఈ నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇలా ఆలు స్లైసెస్ని వేసుకోవాలి. వేసుకొని మరీ ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వెంటనే ఈ స్లైసెస్ని తీసుకొని చల్లనీళ్ళలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ నీళ్ళు వేడిగా ఉంటే ఆ నీళ్ళు తీసేయాలి. మళ్ళీ చల్లనీళ్ళలో వేసుకోవాలండి. ఇలా స్టెయినర్లో వేసుకొని నీళ్ళన్నీ తీసేయాలండి. తర్వాత వీటిని క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు అయితే ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా క్లాత్తోన తుడుచుకున్నా సరిపోతుందండి. ఇలా 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా తడి ఏం లేకుండా ఉండాలి. ఇలా మంచిగా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ వేడి ఎక్కువగా ఉండాలండి. ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత మనం కొన్ని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చాలా క్రిస్పీగా వస్తాయి, కలర్ కూడా మారదండి, అదే కలర్లో ఉంటుంది. చూడండి, ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఈ విధంగానే అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టైం వేసేటప్పుడు మళ్ళీ ఆయిల్ వేడైన తర్వాతనే వేసుకోవాలండి. తీసిన వెంటనే వేయకూడదు, మెత్తగా వస్తాయి చిప్స్. ఆయిల్ బాగా వేడిగా ఉంటేనే క్రిస్పీగా వస్తాయండి. ఇలా చిప్స్ అన్నీ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలండి.
అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా ఆలు చిప్స్ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు ఒకటి తీసి చూపిస్తాను చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు ఇలా చేసుకున్నారంటే షాప్లో కొన్నట్టుగానే ఉంటాయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇంట్లోనే ఈజీగా ఆలు చిప్స్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.